ఒక విలువైన మాట ఉంటుంది, ఆ మాట చదువుకుందాం. ఒకసారి చూడండి, పదమూడవ వాక్యం, పదమూడవ అధ్యాయము పద్నాలుగవ వాక్యం, పదమూడవ అధ్యాయము పద్నాలుగవ వాక్యంలో ఈ రీతిగా అంటాడు. ఏంటది?
మెట్టుకు ప్రభువైన యేసుక్రీస్తును
ప్రభు అయిన యేసుక్రీస్తును ధరించుకోవాలి.
ధరించుకొనిన వారై.
దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఏం ధరించుకోవాలి ఇప్పుడు మనం? యేసును ధరించుకోవాలి. ఉపవాస కూడికలో మనం ధరించుకోవాల్సింది ఏదైనా ఉందంటే యేసు ప్రభు వారిని మనం ధరించుకోవాలి. మనం చాలా ధరించుకుంటూ ఉంటాం, క్రీస్తును ధరించుకోము. యేసు ప్రభుని ఎప్పుడైతే ధరించుకుంటామో వారు ధన్యులు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
యేసు ప్రభుని ధరించుకుంటే నీకున్న ప్రతి లోటు తీరుతుంది. యేసు ప్రభుని ధరించుకుంటే ప్రతి అంధకారం, ప్రతి పాపము కొట్టివేయబడుతుంది. యేసు ప్రభుని ధరించుకుంటే పరలోక రాజ్యం ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
యేసు ప్రభుని ధరించుకుంటా మనకి ఎంతో ధన్యత. యేసు ప్రభును మనం ధరించుకోవాలి అనే మాట మనం చదువుకున్నాం. దేవుడు చాలా విషయాలు మనం చెప్తూ మాట్లాడుతూ మనం బలపరుస్తూనే ఉన్నాడు. కింద మనం చదువుకుంటే మీరు యేసుక్రీస్తును ధరించుకోండి, అంతేకాదు ఆ శరీరేచ్ఛలను నెరవేర్చుకున్నటకు శరీరం విషయమై ఆలోచన మీరు చేసుకోవద్దు.
శరీర విషయమై ఆలోచన చేసుకొనుడి చేసుకొనకుడి.
మీరు అటువంటి పరిస్థితి మీరు చేసుకోవద్దు. అండి, శరీర సంబంధమైన ఆలోచన వైపు మీరు వెళ్ళకండి, కానీ యేసుక్రీస్తుని మీరు ధరించుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
మనం ఎవరిని ధరించుకోవాలి ఇప్పుడు? యేసుని ధరించుకోవాలి. ఒకసారి చూడండి, కొలొస్సీ రాసిన పత్రికలో అపోస్తలుడైన పౌలు కొలొస్సీ సంఘానికి రాస్తూ ఈ మాట అంటాడు కదా. ఒకసారి చూడండి, కొలొస్సీ పత్రిక ఒక విలువైన మాట ఉంటుంది. ఆ మాటను మనం చదువుకుందాం ప్రియులారా. చూడండి, కొలొస్సీ రాసిన పత్రిక మూడవ అధ్యాయము పద్నాలుగో వాక్యం.
వీటన్నిటిపైన పరిపూర్ణతకు అనుబంధమైన ప్రేమను ధరించుకొని
ఆ చూడండి, వీటన్నిటిపైన పరిపూర్ణతకు అనుబంధమైన ప్రేమను మీరు ధరించుకోండి. ఇప్పుడు మనం ఏం ధరించుకోవాలి? ఆయన ప్రేమను ధరించుకోవాలి. ఒకటి యేసుక్రీస్తును ధరించుకోండి, రెండోది ఆయన ప్రేమను ధరించుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఆయన ప్రేమను మనం ధరించుకుంటే, అందుకే ఇక్కడ మనం చదువుకుంటున్నాం ఏంటి అంటే కనుక, పరిపూర్ణతకు అనుబంధమైన అనుబంధమైన ప్రేమను ధరించుకోండి.
క్రీస్తును ధరించుకున్న వారు క్రీస్తును ప్రేమను ధరించుకోండి. ఈ లోక సంబంధమైన ప్రేమను కాదు, ఈ లోక సంబంధమైన అలవాట్లు కాదు, క్రీస్తు ప్రేమను సంపాదించుకోండి అని చెప్తున్నాడు భక్తుడు. క్రీస్తు ప్రేమను ధరించుకోండి అని చెప్పేశాడు భక్తుడు. ప్రియులారా, మనం క్రీస్తు ప్రేమను కలిగి ఉండాలి, క్రీస్తు ప్రేమను మనలో ధరించుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఇంకో మాట అంటే పన్నెండో వాక్యముల పైన చదవండి ఒకసారి.
కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారును
కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులను ప్రియులైన వారికి తగినట్లుగా మీరు జాలి గల మనసును ధరించుకోండి.
పరిశుద్ధులను ప్రియులైన వారికి తగినట్లు తగి మీరు జాలిగల మనసు
దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు ఏ మనసును ధరించుకోవాలి మనం?
జాలి.
జాలి గల మనసు అండి. జాలి గల మనసును ధరించుకోండి. జాలి గల మనసును ధరించుకోమని పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడే. దేవుడి విషయాలు మీకు తెలియజేస్తున్నాడే. క్రీస్తును ధరించుకున్న మీరు, ఆయన ప్రేమను ధరించుకున్న మీరు, మూడోదిగా జాలి గల మనసును మీరు ధరించుకోండి. అంత విలువైన మాట. మనకి జాలి ఉండాలి. క్రైస్తవుడు అంటే జాలి చూపించేవాడు ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగునుగా.
హల్లెలూయా.
అది మంచి అలవాటని యేసు ప్రభు వారు మనకు చెప్పారు. అంటే జాలి గల మనసు ధరించుకోండి. ఎంత విలువైన మాట. కింద అంటాడు, మీరు జాలి గల మనసును చూసారా ఏం చెప్తున్నాడు ఇక్కడ?
దయాళత్వమును.
దయాళత్వమును, వినయ, దీర్ఘశాంతమును మీరు ధరించుకోండి. ప్రియమైన బిడ్డలారా, ఇన్ని విషయాలు మీరు ధరించుకోమని చెప్తున్నాడు. దయాళత్వం కానీ, వినయము కానీ, సాత్వికం కానీ, దీర్ఘశాంతం కానీ మీరు ధరించుకోండి. ఇన్ని మనం ధరించుకుంటే అంతగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఎందుకు దేవుడు మనం ధరించుకోమన్నాడంటే ఆ ప్రకారం నడవడానికి. అండి మనం ధరించుకోవాల్సినవి ఏమిటి అంటే కనుక యేసుక్రీస్తును మొట్టమొదటికి మనం ధరించుకుంటే ఇవన్నీ మనం ధరించుకోవచ్చు. అండి దయాళత్వం, వినయము, సాత్వికము, దీర్ఘ శాంతం ఇవన్నీ ఎవరి దగ్గర ఉంటాయంటే క్రైస్తవుడి దగ్గరే. మనం అంత ఇబ్బంది పెడుతున్నా క్రైస్తవుడు కోపపడకుండా సాత్వికముతో వినయముతో చెప్తున్నాడంటే కారణం ఏంటో తెలుసా? ఆయన కృపను బట్టే. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఆయన మనం ధరించుకున్నాం కాబట్టి క్రైస్తవుడికి కోపం రాదు.
ఒకవేళ వచ్చినా అది ఒక లిమిట్ మాత్రం తప్ప మరో ఘోరంగా మాత్రము ఉండదు. యేసు ప్రభు ఏమన్నాడంటే తను తను తగ్గించుకునేవాడు హెచ్చింపబడతాడు. ఎవరు ఏమైనా మనం తగ్గించుకుని ఉండాలి, ఎవరు ఏమన్నా సరే మనం ఓర్చుకుని ఉండాలి అని ప్రభు చెప్పాడు. పిల్లరా, ఆ మాట మనం చదువుకుంటున్నాం. జాలి గల మనసు మనం ధరించుకోవాలి, దయాళత్వం మనం ధరించుకోవాలి అన్న మాటలు ఇక్కడ మనం చదువుతున్నాం. పిల్లరా, ఇంకో మాట అంటాడు ఎఫెసీ రాస్తున్న పత్రికలో, ఎఫెసీ సంఘానికి రాస్తూ ఈ రీతిగా అంటాడు కదా, ఒకసారి చూడండి. నాలుగో అధ్యాయము ఇరవై నాలుగో వాక్యం. ఎఫెసీ రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనములో ఈ రీతిగా అంటాడు.
నీతియు
ఏంటది?
నీతియు యథార్థమైన భక్తియు కలవారై
నీతియు యథార్థమైన భక్తి గలవారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకోవాలంట.
దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించి.
దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏం ధరించుకోవాలి? నవీన స్వభావం ధరించుకోవాలి. ప్రియమైన బిడ్డలారా, దేవుడు ఇన్ని విషయాలు మనం ధరించుకోమని చెప్తున్నాడు. నవీన స్వభావాన్ని ధరించుకోండి అండి, జాలిగల మనసును ధరించుకోండి, దయలత్వాన్ని మీరు ధరించుకోండి, ప్రేమను ధరించుకోండి. వేరే వేరే ఆలోచన వైపు పరిశుద్ధాత్మ దేవుడు చెప్పట్లేదు, కానీ ఇవన్నీ ధరించుకుంటే పరలోక రాజ్యము మనకుంటారు. ప్రియులారా, దేవునికి స్తోత్రం కలుగునుగాక.
హల్లెలూయా.
క్రైస్తవుడు తప్పనిసరిగా ధరించుకోవాల్సినవి ఏమైనా ఉన్నాయంటే ఇవే మీరు ధరించుకోండి. ఉపవాస కొడుకులో ఆయనను ధరించుకుంటూ, ప్రేమను ధరించుకుంటూ, జాలిగల మనసును ధరించుకుంటూ, దయలత్వాన్ని ధరించుకుంటూ, నవీన స్వభావాన్ని ధరించుకున్న వారు ధన్యులు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మీరు ధన్యులు. అందుకు ఎఫెసు రాసిన పత్రికలో అదే పుస్తకంలో ఆరో అధ్యాయము పదకొండో వాక్యంలో ఈ మాట అంటాడు కదా, అదే మాట చూడండి.
మీరు అపవాది తంత్రమును ఎదిరించుటకు
చూడండి, మీరు అపవాది తంత్రములు ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును మీరు ధరించుకోండి.
శక్తివంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును.
దేవుడికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు మనం ఏం ధరించుకోవాలి? దేవుడిచ్చు సర్వాంగ కవచము మనం ధరించుకోవాలి. అపవాదిని ఎదిరించడానికి అంటే అపవాదిని ఎదిరించుటకు, అపవాది తంత్రమును ఎదిరించుటకు శక్తిమంతులుగా అవ్వాలంటే మనం ఏం ధరించుకోవాలి? దేవుడిచ్చు సర్వాంగ కవచము మనం ధరించుకోవాలి.
ప్రియమైన బిడ్డ, దేవుడు చెప్తున్నాడు, సాతాను ఎదిరి ఎదిరించలేకపోతున్నావా? సాతాను నువ్వు ఎదిరించుకుని ఉండలేకపోతున్నావా? ప్రార్థన ద్వారా ఎదిరించలేకపోతున్నావా? ఇది ధరించుకో. ఏంటది? దేవుడిచ్చు సర్వాంగ కవచము మీరు ధరించుకోండి అని చెప్పాడు. ప్రియమైన బిడ్డలారా, దేవుడు చెప్తున్న ఈ మాటను బట్టి మనం ఆలోచన చేయాలి. అంటే దేవుడు ఇంత విలువైన మాట మనం ఎందుకు చెప్తున్నాడంటే, మీరు ఖచ్చితముగా ఖచ్చితముగా దేవుడిచ్చి సర్వాంగ కవచమును ధరించుకున్న వారికి ఆయన రాజ్యం ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇవన్నీ ఎందుకు చెప్తున్నాడంటే, మీరు జాలిగల మనసు మీరు ధరించుకుంటే అది నిత్యము నీతో పాటు ఉంటది. ప్రేమను ధరించుకుంటే ఆ ప్రేమ నిత్యము నీలో ఉంటది. అంతేకాదు ప్రియులారా, ఆయన అంటే నవీన స్వభావమును ధరించుకోమన్నాడు, దయాళత్వమును ధరించుకోమన్నాడు. ఇవన్నీ ఎందుకు ధరించుకోమన్నాడంటే, యేసు ప్రభు నీలో ఉంటే ఇవన్నీ నువ్వు ధరించుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ధరించుకోవాలి. దేవుని కోసం ఒక యథార్థంగా బ్రతకడానికి మనం ధరించుకోవాలి. నీతిగా బ్రతకడానికి మనం ధరించుకోవాలి. అండి, దేవునికి ఇష్టమైన బ్రతుకుగా బ్రతకడానికి మనం ధరించుకోవాలి. మనం ఇందాక చదువుకున్నాం కొలసి పత్రికలో పదమూడవ మూడవ అధ్యాయము పన్నెండవ వాక్యం మనం చదువుకుంటూ ఈ విషయాలు మనం ధ్యానించాం. ఏంటి? దయాళుత్వం, దయాళుత్వమును, వినయమును, సాత్వికం.
జాలిగల మనసు, సాత్వికం,
తర్వాత ఇంకో మాట అన్నాడు, దీర్ఘ శాంతము. దేవునికి స్తోత్రం కలుగును గాక. దీర్ఘ శాంతం కలిగి ఉండాలి, దీర్ఘ శాంతం కలిగి ఉండాలి, దీర్ఘంగా ఉండాలి, హెచ్చులకు వెళ్ళకూడదు, తగ్గింపు స్వభావం కలిగి ఉండాలి మానవుడు. ఉపవాసం ఉంటున్నామంటే కారణం ఏమిటంటే ప్రియులారా, దీర్ఘ శాంతము కలిగి ఆయన సన్నిధిలో మొర పెట్టినప్పుడు ఆయన నీ జీవితంలో గొప్ప కార్యమే చేస్తాడు. స్తోత్రం కలుగును గాక. ఆయన మంచివాడు, ఉన్నతమైన వాడు, మనం ఆరాధించే దేవుడు. దీర్ఘ శాంతం కలిగి ఉండాలి. దేవుడు ధరించుకున్నవాడు దీర్ఘ శాంతం కలిగి ఉండాలి. అంటే దీర్ఘ శాంతం కలిగిన వాడు వాడు ఉన్నతమైన కార్యాలు పొందుకోగలరు. అందుకే మనం చదువుకున్నాం, దీర్ఘ శాంతం కలిగి ఉండాలి, సాత్వికం కలిగి ఉండాలి. ఏం కలిగి ఉండాలి? సాత్వికము.
ఇంకా ఎవరు ఏమన్నా సరే మనం పట్టించుకోకూడదు. ఇంకా దేవుని ధరించుకున్న మనము ఎవరు అనరాని మాటలను మనం పట్టించుకోకుండా దేవుని కోసం యథార్థంగా బ్రతుకుతూ వెళ్ళిపోవడమే. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ భయంకరమైన దినాల్లో మనం క్రీస్తును ధరించుకుంటే, క్రీస్తును కలిగి ఉంటే ప్రియులారా, ఎటువంటి ప్రమాదం ఉన్నా దేవుడు మనల్ని విడిచిపెట్టే దేవుడు మాత్రము కాదు. ఈ ఉపవాస కూడికలో ఏ విషయంలో నువ్వు కుమిలిపోతున్నా, ఏ విషయంలో నువ్వు వేదన చెందుతున్నా, యేసు ప్రభును ధరించుకుంటే నువ్వు ధన్యురాలవే. యేసు ప్రభును ధరించుకోకుండా ఎంత ప్రార్థించిన ప్రార్థనకి ప్రతిఫలము ఉండదు. యేసును ధరించుకున్నవాడు దేన్నైనా సాధించగలడు. స్తోత్రం కలుగును గాక. యేసు ప్రభును సాధించు యేసు ప్రభును ధరించుకున్నవాడు, యేసు ప్రభును కలిగిన వాడు ధన్యుడు. ఎందుకు చెప్తున్నాను తెలుసా? యేసు ప్రభును మనం కలిగి ఉంటేనంట ఆయనకి సమస్తం ఉంది, ఆయన వల్ల జరగనిది ఉండదు, సమస్తము జరుగుతుంది. ఆయనకి అసాధ్యమైనదంటే ఏది లేదు. ఆయన అసాధ్యమైనదంటే ఏది లేదు. కాబట్టి నీకేం కావాలో అన్ని ఇచ్చే దేవుడు. స్తోత్రం కలిగిన గాక. ఆయన ధరించుకుంటేనే అవి మనం పొందుకోగలం. ఏం ధరించుకోవాలి? ఇప్పుడు చెప్పిన ప్రతిది దేవుని ధరించుకోవాలి. యేసు ప్రభువుని ధరించుకోండి. మొట్టమొదటిగా ప్రేమను ధరించుకోండి, జాలి గల మనసును ధరించుకోండి, దయాళత్వమును, నవీన స్వభావమును, దేవుడిచ్చే సర్వాంగ కవచమును మీరు ధరించుకోండి. ఇవన్నీ ధరించుకుంటే ఇంకా మనల్ని ఆపువాడు ఎవరు లేడు. దేవుని మహాకృప, దేవుడు మనకిస్తున్న విలువైన మాటలు, దేవుడు మనకిస్తున్న ఈ శ్రేష్టమైన మాటలు బట్టి ప్రభుని ఎంతో స్తుతించవలసిన మాట ప్రియులారా. మనం ఖచ్చితంగా దేవుని కలిగి ఉంటే దేవుడు మన జీవితంలో ఒక ఉన్నతమైన కార్యాన్ని చేస్తాడు. మనం దేవుని ధరించుకోవాలి, క్రీస్తును ధరించుకోవాలి, క్రీస్తును కలిగి ఉండాలి, క్రీస్తు మనలో ఉండాలి. ఎవరు ఉండాలి? మనలో ఉండాలి. ఎలా ఉంటాడు ఆయన? వాక్యము మనలో ఉంటే ఆయన కూడా మనలో ఉన్నట్టే. వాక్యమై ఉన్న దేవుడు. పిల్లరా, నిత్యము మన హృదయంలో ఏముండాలంటే ఆయన వాక్యమే ఉండాలి. స్తోత్రం కలుగును గాక. ఏముండాలి ఇప్పుడు? ఆయన వాక్యం ఉండాలి. ఆయన వాక్యం ఉంటే ఆయన ఉన్నట్టే. ప్రార్థన ఉంటే ఆయన ఉన్నట్టే. ఒకవేళ నీ జీవితంలో నీ హృదయంలో వాక్యం లేదా, ఆయన లేడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. వాక్యము మన హృదయంలో భద్రం చేసుకోవాలి.
మన హృదయంలో భద్రం చేసుకోవాలి వాక్యాన్ని. వాక్య ప్రకారం నడవడానికి మనం ఆసక్తి చూపించాలి. వాక్యములో నింపబడడానికి మనం ముందుకు పరుగులు పెట్టాలి. ప్రియులరా, దేవుడు చెప్తున్నాడు ఈ మాట ద్వారా, ప్రియ దేవుని జనాంగమా, మీరు క్రీస్తును ధరించుకోండి, ప్రేమను ధరించుకోండి అని చెప్తున్నాడు. ఎందుకంటే దేవుడు శాశ్వతమైన ప్రేమతో నిన్ను నన్ను ప్రేమిస్తున్నాడు. ఆయన గొప్పవాడండి, మనం ఆరాధిస్తున్న దేవుడు. మీరు ఇవన్నీ ధరించుకోండి. కాబట్టి ఆయన అంటున్న మాట ఏంటంటే, సర్వంగ కవచమును మీరు కూడా యుద్ధానికి వెళ్తున్నప్పుడు మనకి ఏముండాలి? పరికరాలు ఉండాలి. సమస్తం మన దగ్గర పరికరాలు ఉన్నప్పుడే ఏమవుతుంది? అక్కడ యుద్ధము జయించగలం. మీకు ఇంకా అర్థమైన రీతిలో చెప్పాలంటే, కోత కోయడానికి వెళ్ళినప్పుడు ఏం పట్టుకెళ్ళాలి? కొడవలి పట్టుకెళ్ళాలి. కొడవలు పట్టుకెళ్ళకుండా కోత కోసేస్తానంటే అక్కడికి వెళ్ళాక ఏమవుతుంది? పని అవదు. ఖచ్చితంగా మనం ఆ చేను దగ్గరికి వెళ్ళినప్పుడు ఏముండాలి? కొడవలు ఉండాలి. ఆ కొడవలతోటే కోతను కొయ్యాలి. మనం కూడా క్రైస్తవ సమాజంలో దేవుళ్ళు ఉంటూ దేవుని ధరించుకున్న మీరు కూడా ఏం చేయాలంటే, క్రీస్తును ధరించుకున్న వారు ఏముండాలి అని ప్రభు చెప్పాడంటే సర్వాంగ కవచమును ధరించుకోవాలి. ఇంకా వేరే మాట వేరే పుస్తకంలో అంటాడు, మీరు ప్రార్థన ఆయుధాన్ని కూడా మీరు ధరించుకోండి. ప్రార్థన ఆయుధం, ప్రార్థనను కూడా మీరు ధరించుకోండి. ప్రార్థనలో మీరు ముందుకు కొనసాగండి, ప్రార్థించండి, వాక్యాన్ని ధ్యానించండి, వాక్యంలో ముందుకు కొనసాగండి. ఇన్ని చెప్పిన దేవుడు ఈరోజు అంటున్నాడు, యేసును ప్రేమను కలిగి ఉన్నావా? నా ప్రేమను కలిగి ఉన్నావా? అండి మనం దేవుడు అంటున్నాడు, ఆయన ధరి ఆయనను ధరించుకోండి. ఎవరండి? యేసుక్రీస్తు ప్రభువారును మీరు ధరించుకోండి. ఈరోజు దేవుడు చెప్తున్నాడు, మనం ఎవరిని ధరించుకున్నాం? ఈ లోకాన్ని ధరించుకున్నామా? క్రీస్తును ధరించుకున్నామా? ఈ లోకాన్ని ధరించుకున్నామా? మనము యేసు ప్రేమను ధరించుకున్నామా? ఈ రెండిట్లో ఏది ప్రాముఖ్యమైనదంటే యేసుని ధరించుకోవడమే ప్రాముఖ్యమైనది. యేసు మనలో ఉంటే ఏ భయము లేదు.
యేసు మనలో ఉంటే ఏ భయం లేదు. క్రీస్తు మనలో ఉంటే ఏ భయం లేదు. దేవుడు నిత్యము మనల్ని నడిపించడానికి ఆయన ఇష్టపడతాడు. నువ్వు ఏ ఇబ్బందిలో ఉన్నా, ఏ ఇరుకులో ఉన్నా, ఏ అక్కర్లో ఉన్నా ఆయన ఆయనను నువ్వు ధరించుకుంటే ఆయన నిన్ను నడిపిస్తాడు, పోషిస్తాడు, ఒక ఉన్నతమైన కార్యాన్ని చేస్తాడు. అటువంటి కృప దేవుడు మనందరి జీవితంలో అనుగ్రహించి మేలుతో తృప్తిపరచునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రియులారా, దేవుడు చెప్తున్న మాట, మీరు క్రీస్తు ప్రేమను కలిగి ఉండండి, క్రీస్తు ప్రేమను కలిగి ఉండండి, ధరించుకోండి, జాలిగలని మనస్సును ధరించుకోండి, దీర్ఘ శాంతమును ధరించుకోండి, వినయమును ధరించుకోండి, సాత్వికమును ధరించుకోండి అని చెప్తున్నాడే. ఈరోజు దేవుడు ఇన్ని చెప్పిన దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఎవరిని ధరించుకున్నావు? ప్రేమను ధరించుకున్నావా? దీర్ఘ శాంతమును ధరించుకున్నావా? ఆయన కృపల ద్వారా బలపడుతున్నావా? ఆయన శక్తితో నింపబడుతున్నావా? క్రీస్తును ధరించుకోండి, ఆయన ప్రేమను ధరించుకోండి అని చెప్పాడు భక్తుడు. ఈ విలువైన సందేశం ద్వారా దేవుడు మరొకసారి హెచ్చరిస్తున్నాడు, బలపరుస్తున్నాడు. ఆయనను ధరించుకున్న వారు ధన్యులు, ధన్యులు. ఆయనను ధరించుకుందాం ప్రియులారా. ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా, నిన్ను ధరించుకునే కృపను మాకు దయచేయండి.